ఇచ్చినటువంటి పేగుతెగినపాట వడిసెల పుస్తకావిష్కరణ సందర్భంగా సభాధ్యక్షులు రంగాచార్య గారికి, పుస్తకాల్ని ఆవిష్కరించడానికి వచ్చినటువంటి మిత్రులు, వీక్షణం సంపాదకులు వేణుగోపాల్ గారికి, మనందరి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి నందిని సిద్ధారెడ్డి గారికి, మిత్రులు దేశపతి శ్రీనివాస్ గారికి, పెద్దలు మల్లారెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి సాహితీ మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా ఈ రెండు పుస్తకాలని తీసుకొచ్చినటువంటి మిత్రులు కిషన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ రెండు పుస్తకాల గురించి వేనన్న, దేశపతి, సిద్ధారెడ్డి ముగ్గురు మాట్లాడతారు. కానీ ఈ పుస్తకాల వెనుకున్నటువంటి marasam నిర్వహించినటువంటి పాత్ర, 4 దశాబ్దాలుగా ఈ తెలుగు నేల మీద జరిగినటువంటి అనేక సామాజిక ఉద్యమాలు, ఆ ఉద్యమాలలో వచ్చినటువంటి అనేక మలుపుల్లో ఈ 4 దశాబ్దాలుగా ప్రతి మలుపులోనూ కూడా సమాజంలో ప్రజల నుండి వెల్లువెత్తినటువంటి అనేక ఉద్యమాలకి marasam ప్రతి సందర్భంలోనూ కూడా కష్టజీవులకు ఇరువైపులా నిలబడేటువంటి వాడే కవి అన్నట్టు marasam ఈ 4 దశాబ్దాల ప్రయాణంలో ప్రతి మలుపులో కూడా marasam నిర్వహించినటువంటి పాత్ర చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే 26కు నెక్స్ట్ ఇయర్ మనం 4 దశాబ్దాలు పూర్తి చేసుకోబోతున్నాం. marasam ఎట్లా ఈ 4 చాలా విషయాలు కిషన్ కూడా తన ముందు మాటలో రాసిండు. 86లో marasam అందరు కూడా మరసంలో నాయకులు లేరు, అందరూ కార్యకర్తలే. సిద్ధారెడ్డి కూడా రాత్రులు తిరిగి పోస్టర్లు వేసినటువంటి సందర్భం మనం అందరం కూడా చూసినాం. ప్రతి సమావేశానికి కార్యకర్తలు మనమే, శ్రోతలం మనమే, అట్లాగే స్పీకర్లను కూడా మనమే. చాలా మట్టుకు చాలామంది మరసానికి సంబంధించినటువంటి అనేక మందిని ఈ 40 ఏళ్ల ప్రయాణంలో అనేక శ్రమ ఉంది. కిషన్ రాసినట్టు 80 నుండి ఇప్పటి వరకు కిషన్ ఒక చాలా కష్టపడుతూ 80 నుండే తనకున్నటువంటి భావజాలాన్ని విస్తృతపరచుకునేటువంటి క్రమంలో భాగంగా అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ ఆ ఉద్యమాలకు సంబంధించినటువంటి అనేక మలుపుల్లో తను క్రియాశీలకంగా పనిచేసి అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. ఇంతకుముందే సిద్ధారెడ్డి ఒకసారి మేము వస్తున్నప్పుడు అనుకుంటున్నాం, కిషన్ ప్రతి సందర్భంలోనూ కూడా నిర్బంధానికి గురైండు, 80లో నిర్బంధానికి గురైండు, 80 తర్వాత జరిగినటువంటి అనేక సామాజిక ఉద్యమాలలో కూడా నిర్బంధానికి గురైండు. ఎన్ని నిర్బంధాలకు గురైనా తాను నమ్మిన భావజాలాన్ని, తాను నమ్మిన ఆశయాన్ని, తను నమ్మిన విలువల్ని కాపాడుకుంటూ ముందుకు పోయి మరసంతో ఈ 4 దశాబ్దాలు నడవడం అనేటువంటిదే ఒక సాహసోపేతమైనటువంటి ఆయన జీవితం. డెఫినెట్గా ఇంకా మంచి పుస్తకాలు రావాలి. ఈ 4 దశాబ్దాలలో marasam చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఒక రచయితల సంఘంగా, ఒక ప్రజా సంఘంగా అనేక విషయాల్లో ఒక స్పష్టత ప్రజల్లో, ప్రజల ఉద్యమాలకి అండగా ఉండడం, ఆ ప్రజా ఉద్యమాలకి అవసరమైన మేరకు కొన్ని కొన్ని సందర్భాల్లో నాయకత్వం వహించడం, విద్యార్థి ఉద్యమాల దగ్గర నుంచి చివరికి కరోనా సందర్భంలో కూడా కరోనాలో మానవ సంబంధాలు ఎట్లా విచ్ఛిన్నమవుతున్నాయి, కరోనా వల్ల మనుషుల మనుషుల మధ్య ఎటువంటి విభజన రేఖలు వచ్చి ఒక సమాజం అంతా కూడా ఎట్లా తల్లాడుతున్నది అనేటువంటి విషయాలు కూడా marasam నుంచి ఒక అద్భుతమైనటువంటి పుస్తకాలుగా మన సిద్ధారెడ్డి గారి పుస్తకం కూడా వచ్చిందనేటువంటి విషయం మనకు తెలుసు. ప్రతి రచయిత, చాలా మంది రచయితలు marasam నుంచి ప్రేరణ పొందినటువంటి వాళ్ళు marasam భావజాలాన్ని ప్రజల్లో విస్తృతంగా తీసుకుపోయేటువంటి ఒక బాధ్యతను marasam తీసుకున్నది. ఆ ప్రయాణాన్ని మనమందరం కూడా కొనసాగించేటువంటి క్రమంలో ఈ 2 పుస్తకాల ఆవిష్కరణ జరగడం అనేటువంటిది మనం అందరం కూడా గర్వపడుతూ కిషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you. జై తెలంగాణ.